నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అష్టాంగ మార్గంలోని సమ్మాదిట్టి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ అంగమైన సమ్యక్ సంకల్పం గురించి చెప్పుకుందాం. సమ్యక్ సంకల్పం అంటే అంటే సమ్మా సంకల్ప అని కూడా పాలీలో అంటారు. మూడు రకాల సంకల్పాల గురించి బుద్ధ చెప్తాడు. మొదటిది నిక్కమ సంకల్పం. నిక్కమ అంటే నిష్క్రమించడం, లేకపోతే కామాసక్తి పూరితమైన జీవితాన్ని విడిచి పరివ్రాజక జీవనం గడపడం. అలాగే ప్రేమపూరితము, అహింసాపూరితమైన ఆలోచనలు కలిగి ఉండటం, అన్ని ప్రాణుల పట్ల మైత్రి భావాన్ని కలిగి ఉండటం. సో మూడు రకాల సంకల్పాలు: నిక్కమ సంకల్ప, అవ్యాపాద సంకల్ప, అహింస సంకల్ప. నిక్కమ అనేది త్యాగంతో కూడిన సంకల్పాలు. నిష్క్రమించడం నిక్కమ అంటే. దుఃఖ విముక్తి కోసం ఇహలోక సుఖాలను త్యాగం చేసే సంకల్పం. బహుజన సుఖం కోసం, హితం కోసం త్యాగబుద్ధిని కలిగి ఉండటం అంటే స్వార్థాన్ని త్యాగం చేయడం. ఈ సంకల్పాన్ని కలిగి ఉండాలి. రెండవది అవ్యాపాద సంకల్ప. ఇది ద్రోహ చింతన లేకపోవడం, లేకపోతే ద్వేష చింతన లేకపోవడం అని చెప్పవచ్చు. బహుజన హితం కోసం, సుఖం కోసం మైత్రిని కలిగి ఉండటం, అలాగే బ్రహ్మ విహారాలను సాధన చేయడం. మూడోది అవిహింస సంకల్ప, అంటే తన వలన ఇతరులకు హాని జరగకూడదనే సంకల్పం కలిగి ఉండటం, అంటే ఎటువంటి హింస చేయకుండా ఉండటాన్ని ఉండాలి అని సంకల్పం. సరైన సంకల్పం మానసిక ఆరోగ్యానికి దారితీస్తుంది. తప్పుడు సంకల్పాలు అనారోగ్యానికి దారితీస్తాయి. మైత్రితో జీవించాలి అనే సంకల్పం ద్వేషాన్ని అంతం చేస్తుంది. ద్వేషంతో కూడిన సంకల్పం మైత్రిని అంతం చేస్తుంది. ముదితను సంపాదించుకోవాలన్న సంకల్పం రాగాన్ని అంతం చేస్తుంది. రాగం ముదితను అంతం చేస్తుంది. క్షమాగుణం అహాన్ని అంతం చేస్తుంది. అహం సమతాభావాన్ని అంతం చేస్తుంది. కరుణ భావన ద్వేషాన్ని అంతం చేస్తుంది. ద్వేషం కరుణను అంతం చేస్తుంది. ఇలా మనోసంకల్పం కాయిక, వాచిక కర్మలను నిర్దేశిస్తుంది.
సమ్యక్ సంకల్పం శీలం వైపుగా నడిపిస్తుంది. వాచిక కర్మలను అలాగే కాయిక కర్మలను ఆచరించడం మనసులో కలిగే ఇచ్చని బట్టి ఉంటుంది. సంకల్పాలను బట్టి, ఆలోచనలు బట్టి ఇచ్చ ఉంటుంది. సరైన దృష్టిని బట్టి సరైన సంకల్పాలు, ఇచ్చలు ఏర్పడతాయి. ఇక్కడ దుఃఖానికి కారణమైన తృష్ణ ఇచ్చల మీద, సంకల్పం మీద, అలాగే ఆలోచనల మీద నియంత్రణ కలిగి ఉంటుంది. ఈ తృష్ణ స్పర్శించే సంఘటన మీద ఆధారపడి ఉంటుంది. ఈ సంఘటనలు, స్పర్శలు, స్పర్శ వల్ల ఏర్పడే వేదనలు, వేదనలను పోల్చుకునే సంజ్ఞ, ఇవన్నీ కూడా అనాత్మకం, అనిత్యం అనే సరైన దృష్టిని కలిగి ఉన్నప్పుడు ఉపేక్ష వలన సమ్యక్ సంకల్పాలు కలుగుతాయి. ఇదంతా మనసులో లేదా చిత్తంలో పుట్టి సముదాయమయ్యే వేగంగా జరిగిపోతూ ఉంటుంది. కనుక ఈ సంజ్ఞా విభాగం వెలగడుతూ పోల్చుకుంటూ ఉన్నంతకాలం సంకల్పాలు సరైనవిగా ఉండవు. పోల్చుకోపోవడమే అంటే పోల్చుకోవడమే దుఃఖం. సమ్యక్ దృష్టి వలన, సమత, ఉపేక్ష వలన సంజ్ఞ ప్రజ్ఞగా మారినప్పుడు కలిగే సంకల్పాలు సరైనవిగా ఉంటాయి. ఈ సరైన సంకల్పాలు దుఃఖం నుండి దూరంగా తీసుకువెళ్తాయి. ఈ క్రమంలోనే వైరాగ్యం ఏర్పడుతుంది. భవ సంస్కారాలను, భవ సంసారాన్ని వదలటం జరుగుతుంది. ఇలా ఎవరైనా ప్రవజ్య తీసుకోదలుచుకుంటే సమ్యక్ దృష్టి వల్ల కలిగే వైరాగ్యంతో తీసుకోవాలి. అంతేగాని సంసారంలోని ఒడిదుడుకుల వల్ల, ఓటమి వల్ల ప్రవజ్య తీసుకుంటే అక్కడ అంటే అక్కడ కూడా వారు ఓడిపోవడమే జరుగుతుంది. కనుక సంకల్పాలకు సారథ్యం వహించేది సరైన దృష్టి. ఇక్కడ భగవానుడు మూడు విధాలైన సరైన సంకల్పాలను వివరించాడు. ఇందాక చెప్పుకున్న నిక్కం సంకల్ప, అవ్యాపాద సంకల్ప, అవిహింస సంకల్ప అంటే త్యాగం చేసే సంకల్పం, రెండోది సద్భావన కలిగి ఉండే సంకల్పం, మూడోది ఇతరులకు కానీ తనకు కానీ హాని చేయని సంకల్పాలు. ఇలా మూడు విధాల సరి అయినవి కానీ సంకల్పాలు కూడా ఉన్నవి. ఏంటవి? మొదటిది లౌకిక ఇంద్రియ సుఖాల వైపుకు పయనించడం, ఇది సరైన సంకల్పం కాదు. రెండోది దుర్భావనలతో కూడిన సంకల్పాలు అంటే ఆలోచనలు. మూడవది ఇతరులకు కానీ తనకు కానీ హాని కలిగించే సంకల్పాలు. సంకల్పం అంటే ఆలోచన అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు సద్భావనల గురించి సరైన దృష్టితో తెలుసుకుందాం. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మనసు యొక్క ధర్మాలను పరిశీలించాల్సి ఉంటుంది. కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం ఇవన్నీ దుర్భావనల శక్తి ప్రవాహాలు.
ఈ ధర్మాలకు ముందుకు భవసంసారం వైపు నడిపించే శక్తి ఉంటుంది. అలాగే బ్రహ్మ విహారాలు అయిన మైత్రి, ముదిత, ఉపేక్ష, కరుణ ఈ ధర్మాలకు నిబ్బాణం వైపుకి నడిపించే శక్తి ఉంటుంది. ఇవి నిబ్బాణం వైపు నడిపించే శక్తి ప్రవాహాలు. కనుక మనం ఈ బ్రహ్మ వ్యవహారాల భావనను, అనుభూతిని అభివృద్ధి చేసుకుంటే మన చిత్తం సద్భావనలతో ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య అంతా కామక్రోధాదులతో నిండిన మనస్సుని బ్రహ్మ విహారాల వైపుకు మళ్లించడం ఎలా? ఇక్కడ ధర్మం పనిచేస్తుంది, ధర్మం రక్షిస్తుంది, ఇంకెవ్వరూ రక్షించలేరు. బీజ రూపంలో ఉన్న, నిద్రాణంలో ఉన్న కామక్రోధాలు లోకంలో ఏదైనా సంఘటన ఎదురైనప్పుడు మేల్కొనడం జరుగుతుంది. మనసులో కలిగిన క్రోధం శరీరం మీద ప్రస్ఫుటమవుతుంది, అంటే తెలుస్తుంది. ఆ సమయంలో శరీరంలో జరిగే మార్పుని, శరీరం చెప్పే భాషను ఎరుకతో తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉంటే మెల్లమెల్లగా కోపం చిత్తం నుండి బయటికి పోతుంది. ఇలా బయటికి పోవడం సహజంగానే కోపానికి ఉన్న ధర్మం. అలాగే ఏదైనా సంఘటన జరిగినప్పుడు మైత్రి పెళ్ళుబికి వస్తే ఆ మైత్రి వలన శరీరంపై కలిపే ధర్మాలను సతితో చూస్తే, అంటే ఎరుకతో చూస్తే ఆ మైత్రి అభివృద్ధి కావడం సహజంగానే మైత్రి ధర్మమై ఉంది. ఈ విధంగా కామక్రోధాల అంటే కామక్రోధాలను తగ్గించుకొని బ్రహ్మ విహారాలను అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఇదే బుద్ధుడు బోధించిన ధర్మం. ఒక ఆలోచన నుంచి మరో ఆలోచనకు మరలటం, టీవీ చూస్తూ ఒక ఛానల్ నుంచి మరో ఛానల్కు మారడం అంత తేలిక కాదు. మన ఆలోచనలు మనసులోని రాగద్వేష మోహాల సంకారాలు అజ్ఞాతంగా నియంత్రిస్తూ ఉంటాయి మనల్ని. నేను, నాది అనే ఆత్మభావన అవిద్య నియంత్రిస్తూ ఉంటుంది. బుద్ధిని ధర్మ మార్గం లోలోతుల్లోని అవిద్య బీజాలను, రాగ ద్వేషాది సంస్కార బీజాలను నిర్వీర్యం చేస్తుంది. మనం ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి అంటే మన జీవన విధానంలో మార్పు రావడానికి, అశాంతి నుండి శాంతిగా మార శాంతికి మారడానికి, దుఃఖం నుండి సంతోషానికి మారడానికి, కల్మషం నుండి నిర్మలత్వానికి మారడానికి, బంధం నుండి స్వేచ్ఛలోకి మారడానికి, అవిద్య చీకట్ల నుండి జ్ఞానకాంతుల్లోకి మారడానికి, మృత్యువు నుండి అమృతత్వానికి, అసత్యం నుండి సత్యాన్ని మారడానికి. ఆ మార్పు రాకపోతే మనం ఆచరించే ధర్మం, మనం చేసే సాధన అంతా వ్యర్థమే.
మన జీవితంలో కలిగే లాభ నష్టాలకు, సుఖ దుఃఖాలకు, ఒడిదుడుకులకు తట్టుకొని సమతలో ఉండడానికి అది ధ్యానంలో సమతను సాధన చేస్తే సాధ్యమవుతుంది. ఈ దేహపు పలకపై మనోబలపంతో సమతకు ఓనమాలు దిద్దడమే సాధన. సంవేదనలు ఓర్చుకుంటూ సమతను నేర్చుకోవడమే సాధన. సమతను అలవాటు చేసుకున్న మనసు సంసారంలో తాను స్పర్శించిన ప్రతి సంఘటనను సమతతో కరిగిస్తుంది. జీవితాన్ని కళాత్మకంగా తీర్చిదిద్దుకుంటుంది. అయితే ఈ ధ్యానాలను విహారాల్లో కానీ, ధ్యాన కేంద్రాల్లో కానీ, అంటే భిక్షు విహారాల్లో కానీ, ధ్యాన కేంద్రాల్లో కానీ క్షుణ్ణంగా కొన్నేళ్ల పాటు నేర్చుకొని గృహస్థ జీవితం కొనసాగిస్తూనే, బాధ్యతలు నిర్వహిస్తూనే ఎరుకతో ఉండటం అలవాటు చేసుకుంటాం. సమతలో ఉండటం అలవాటు చేసుకుంటాం. మనం నడిచేటప్పుడు సంపూర్ణ ఎరుకతో ప్రతి ఇంద్రియ ఇంద్రియాన్ని స్పర్శించే ప్రతి విషయాన్ని గమనిస్తూ సాగిపోవడమే ధ్యానం. అలాగే ప్రతి పనిలో ప్రతి స్పర్శని వేరే ఆలోచనలు లేకుండా గమనిస్తూ సాగిపోవడమే జీవన కళ, అంటే జీవించే కళ. చదివే సమయంలో కూడా మనసులో ఇతర ఆలోచనలు లేకుండా చదివే విషయంపైనే చిత్తాన్ని ఏకాగ్రం చేసి చదవడం ధ్యానమే. ఇంకా ధ్యానంలో పరిపక్వమై సాధకుడు చదివే సమయంలో కలిగే ప్రతి స్పర్శను గమనిస్తూ చదివినప్పుడు అది కళాత్మకంగా చదవడం అవుతుంది. అంటే సంపూర్ణంగా పరిశీలన శక్తిని అలవర్చుకోవడమే జీవన కళ. సమతలో ఉండటం ఒక జీవన కళ. అష్టాంగ మార్గంలో అడుగులు వేయకుండా, అభివృద్ధి చెందకుండా కట్టిపడేసే పది బంధనాలు ఉన్నాయి. వాటిని సంయోజనాలు అంటారు పాలీలో. సంయోజనాలు అంటే బంధనాలు. బంధాలు బంధనాలు అంటే మనల్ని కట్టిపడేసేవి. పది రకాల బంధనాలు ఉన్నాయి. ఈ పది రకాల బంధనాలు ఎప్పుడైతే పూర్తిగా అంతమవుతాయో అప్పుడు అర్హంత స్థితిని పొందినట్టు. మొదటి మూడు బంధనాలు తొలగిపోతే శ్రోతాపన్న స్థితిని పొందినట్టు. మొదటి ఐదు బంధనాలు తొలగిపోతే, అంటే పై పైన తొలగిపోతే అతడు సకదాగామి అయినట్టు. మొదటి ఐదు బంధనాలు పూర్తిగా తొలగిపోతే అతడు అనాగామి అయినట్టు. మొత్తం పది బంధనాలు తొలగిపోతే అతడు అర్హంతుడైనట్టు. మొదటిదేంటి? సత్కాయ దృష్టి. ఈ శరీరం పట్ల నేను, నాది అనే ఆత్మభావంతో ప్రతి విషయాన్ని చూడటం లేదా గ్రహించటం, స దాన్నే సత్కాయ దృష్టి అంటారు. ఈ దృష్టి వలన అనాత్మభావం అనుభూతికి రాదు. ఇది ఒక బంధంగా తయారై దుఃఖ విముక్తికి అడుగుపడనివ్వదు. ఆత్మభావం అంతా సత్కాయ దృష్టే.
రెండవది విచికిత్స, అంటే ప్రతి దానికి అనుమానం, సందేహాలు, బుద్ధుని పట్ల, ఆయన బోధించిన ధర్మం పట్ల, అలాగే భిక్షు సంఘం పట్ల అనుమానాలు. అంటే బుద్ధుడు, ధమ్మం, సంఘం ఈ మూడింటి పట్ల ఇంకా సరైన నిర్ణయానికి రాలేకపోవడం, ఈ అనుమానాలు కలిగి ఉండటం. మార్గంలో అడుగులు వేయడానికి ఎన్నో సందేహాలు ఉత్పన్నమవుతాయి. కానీ అడుగు వేస్తే కానీ దాని రుచి తెలియదు. కనుక ధర్మం పట్ల విశ్వాసంతో ముందుకు ముందు అడుగు వేయాలి. ఆచార్యుల శిక్షణలో స్వయం అనుభూతితో సంశయాల వలన ఏర్పడే బంధాన్ని నిర్మూలన చేస్తూ సా ముందుకు సాగిపోవాలి. మూడవది శీలవ్రత పరామర్శ. అంటే పూర్వ సాంప్రదాయాల్లో కానీ లేకుంటే బౌద్ధంలో కానీ ఏదో ఒక శీలాన్ని పట్టుకొని అదొక్కటే చాలు, ఇంకేది అక్కర్లేదు అనే ఆచరణను శీలవ్రత పరామర్శ అంటారు. ఇంకా యజ్ఞాలు, వ్రతాల పట్ల అపరిమితమైన శ్రద్ధ కలిగి ఉండడం, దీని వలన సమత చెదిరిపోతుంది. ఏదో ఒక అవయవానికి విపరీతమైన పోషకాలను అందిస్తే ఏ విధంగా వికారంగా తయారై రూప సౌష్ఠవం దెబ్బతింటుందో, అలాగే శీలవ్రత పరామర్శ బంధంగా తయారై సాధనలో సమతను నాశనం చేస్తుంది. ఈ బంధం వలన మార్గంలో ముందడుగు పడదు, దుఃఖం అధికమవుతుందే తప్ప విముక్తి కలగదు. తర్వాతది కామఛందం. కోరికలను, ఇంద్రియ సుఖాలను అనుభవించాలనే ఆలోచనలు చర్యలు బలంగా బంధించి, అంటే ఈ ఆలోచనలు చర్యలు బంధంగా బంధించి మార్గంలో అడుగులు వేయనీయవు. ఇవి దుఃఖ విముక్తిని కలిగించకపోగా భవచక్రంలో దీర్ఘకాలం తిప్పుతూ ఉంటాయి. అష్టాంగ మార్గమంతా కామఛందాన్ని తొలగించుకోవడానికే. అంటే మొదట సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ ఈ మూడు మనసులో నుంచి తొలగిపోతే గనక వాళ్ళు శ్రోతాపన్నులైనట్టు. అలాగే కామఛందం, వ్యాపాదం. వ్యాపాదం అంటే ద్వేషం. ఇది బంధంగా తయారై ప్రేమిక జీవనాన్ని, బ్రహ్మ విహారాల సాధనను కొనసాగేవారు. దుఃఖం అతిశయించడానికి ద్వేషం హేతు అవుతుంది, అంటే పెరగడానికి. బ్రహ్మ విహారాలను అభ్యసించడం ద్వారా ద్వేషాన్ని రూపుమాపుకోవడం అష్టాంగ మార్గం నేర్పుతుంది. అయితే ఈ కామఛందం, వ్యాపాదం పై పైన కొంతవరకు తొలగిపోతే గనక అతడు సకదాగామి అయినట్టు. అదే పూర్తిగా తొలగిపోతే, అంటే ఈ ఇంద్రియ సుఖాల పట్ల కోరిక, వ్యాపాదం అంటే ద్వేషం పూర్తిగా తొలగిపోతే అతడు అనాగామి అయినట్టు.
తర్వాతది రూపరాగం. రూపరాగం అంటే ముఖ్యంగా రూప భవలోకాల్లో జన్మించాలనే వ్యామోహం. రూపం పట్ల రాగం పెంపొందడం వలన ఏర్పడే బంధం. తన రూపం పట్ల కానీ ఇతరుల రూపాల పట్ల కానీ మోహాన్ని పెంపొందించుకోవడం. ఈ కాయం నాది అనే సత్కాయ దృష్టి దీనికి మూలం. రూపరాగ నిర్మూలనకు అశుభ ధ్యానాలను భగవానుడు సూచించాడు. శారీరక అందం అనేది కేవలం చర్మ ఉపరితలంపై అతి పలచని పొర యొక్క పొందిక మాత్రమే. ఆ పొరను చీల్చి లోనికి చూస్తే అంత భయంకరమైన రక్త మాంసాల ఎముకల సాక్షాత్కారమే. రూపంపై మోహం పోవడానికి శ్మశాన ధ్యానాలను భగవానుడు సూచించాడు. అనిత్య అనాత్మ సత్యాలను అనుభూతితో తెలుసుకునే కొలది ఈ రూపరాగ బంధం వదిలిపోతుంది. ఇది ముక్తికి అత్యంత బలమైన బంధన కారకమవుతుంది. అలాగే ఈ లోకంలో పుట్టాలి, ఆ లోకంలో, ఆ స్వర్గంలో, ఈ స్వర్గంలో పుట్టాలి అనే కోరిక కూడా ఈ రూపరాగం కిందకే వస్తుంది. అరూపరాగం ఏడవది. అరూపరాగం అంటే ముఖ్యంగా అరూప భవలోకాలలో జన్మించాలనే వ్యామోహం. కొందరు ఇలా అనుకుంటారు, ఆత్మ రూపం లేనిది, ఆత్మ ఐక్యమవుతుంది, దీనివలన మరలా జన్మ కలగదు అని. ఈ కోరిక కూడా బంధంగా తయారై దుఃఖ విముక్తిని కలగనీయదు. దీనికోసం ధ్యానాలలో ఆరు ఏడు ధ్యానాలు ఉంటాయి కదా, ఆకాశానంతా ఆయన ఆలంబనంగా చేసుకొని నైవసన్య నాసన్య సమాధి స్థితిని పొంది అత్యున్నత భవమైన అరూప బ్రహ్మలోకంలో పునర్భవం చెందుతారు. ఇది కూడా అతి దీర్ఘకాలపు ఆయుష్ కలిగిన లోకమే. ఇక్కడ కూడా మరణ దుఃఖం ఉండనే ఉంటుంది. ఈ భావన దుఃఖ విముక్తికి బంధంగా తయారవుతుంది. అంచేత ఈ లోకంలో పుట్టాలి, ఆ లోకంలో పుట్టాలి అనే కోరిక కూడా మనం ముక్తిని పొందకుండా అడ్డంకిగా మారిపోతుంది. తర్వాతది మాన అంటే అభిమాన గర్వం. దీని సూక్ష్మత్వమే ఆత్మభావం. సూక్ష్మంగా ఉన్న ఆత్మభావం వృద్ధి అయి మానంగా మారుతుంది. మానం అంటే గర్వం. అవిద్య వలన నేను నాది అనే ఆత్మభావన కలిగి వృద్ధి చెందుతుంది. ఇంకా సన్య ఏం చేస్తుంది? పోల్చుకోవడం వలన నాకు కావాలి అనే భావన వృద్ధి అయి తృష్ణ వృద్ధి అయి దుఃఖ పరిధిని విస్తరిస్తుంది. దుఃఖ విముక్తికి ఈ మానం అడ్డంకిగా మారుతుంది. తర్వాతది ఉద్దచ్చ. ఉద్దచ్చ అంటే ఉద్రిక్తత లేక ఆందోళన. ఈ ధర్మం ఒక చోట కూర్చోనివ్వదు. కుక్కుచ్చ అంటే పశ్చాత్తాపం. సాధన సజావుగా సాగదు. ఎప్పుడు ఏదో ఒక ఉద్రిక్తతో ఉంటారు.
లేకపోతే పశ్చాత్తాపంతో ఉంటారు. పరిశీలించాల్సిన సూక్ష్మ విషయాలలో మనసు లగ్నం కాదు. వీటి వల్ల శాంతి దూరం అవుతుంది. శక్త అంటే సత్యాన్ని అవగతం చేసుకోవడానికి బుద్ధుచ్చ కుక్కుచ్చలు అడ్డంకులు అవుతాయి. సో వీటిని కూడా మనం తొలగించుకోవాలి. పదవది అవిద్య. భవానికి ఆది కారణం అవిద్య అని చెప్పబడింది. ఉన్నదానిని ఉన్నట్లుగా చూడలేకపోవడమే అవిద్య. మనసు ద్వారా, ఇంద్రియాల ద్వారా తెలుసుకున్న దానిని అవిద్య సరిగా చూడనివ్వదు. పంచస్కంధాలలో ఎక్కడ నేను అనేది లేదు. లేని నేనును వ్యవహారం జరగడం కోసం లోకంలో నేను, నాది అనే భావన కలిగి ఉండటం, అంటే అలా అనుకోవడం అలవాటైపోతుంది. ఈ అలవాటు వలన లేని దానిని ఉందని భ్రమించడం జరుగుతూ ఉంటుంది. దీని వలనే భవచక్రం తిరుగుతూ ఉందని పటిచ్చ సముపాదం మనకి వివరిస్తూ ఉంటుంది. అంటే అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆయతనాలు, ఆయతనాల కారణంగా స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం. సో ఇలా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అంచేత మనం ఈ పది విషయాలను గుర్తు ఉంచుకొని, అలాగే మూడు రకాల సంకల్పాలను గుర్తు ఉంచుకొని వాటిపైన పని చేయాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.